Welcome to APtoday news. Visakha ADCP Srinivas comments. రోజు రోజుకి రోడ్డు ప్రమాదాలు పెరుగుతున్నాయి... ముఖ్యంగా బైక్ మీద వెళ్తున్న యువకులే ఎక్కువగా మృతి చెందుతున్నారు... 2023 సంవత్సరంలో 114 మంది వాహనదారులు చనిపోయారు... 2024 సంవత్సరంలో 70 మంది పైగా చనిపోయారు... వాహనదారులు హెల్మెట్ ధరించే విధంగా అవగాహన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, కోర్టులు ఆదేశాలు జారీ చేశారు... విశాఖలో వాహనదారులు బిఐఎస్ మార్కు ఉన్న హెల్మెట్ ధరించాలని కోరుతున్నాం... హెల్మెట్ ధరించకపోతే 1035 రూపాయల వరకు ఫైన్ వేయడం జరుగుతుంది... ప్రజల అవగాహన కోసం ఫైన్స్ వేస్తున్నాం... వాహనదారులు హెల్మెట్ ధరించే విధంగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం... చిన్నపిల్లలు వాహనాలు నడిపి పట్టుబడితే వాహన యజమానులపై కఠిన చర్యలు తీసుకుంటాం... హెల్మెట్ లేకుండా వాహనదారులు దొరికితే 3 నెలలు లైసెన్స్ రద్దు చేస్తాం... బిఐఎస్ మార్క్ లేని హెల్మెట్లు అమ్మితే కౌన్సిలింగ్ ఇస్తాం... అయినా మార్పు రాకపోతే కేసులు పెట్టడం జరుగుతుంది.
వీటన్నిటికి కూడా ఈ రోడ్డు ప్రమాదాలకి కారణాలను పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఎక్కువగా ద్విచక్ర వాహనదారులు చనిపోతూ ఉన్నారు రోడ్డు ప్రమాదాల్లో. అందున యువకులు ఎక్కువ మంది మరణిస్తున్నారు. మరి ఈ విధంగా యువకులు మరణించడం సామాజిక కోణంలో చూస్తే తల్లిదండ్రులకి గర్భశోకం మిగిల్చి వారు తల్లిదండ్రుల కంటే ముందే చనిపోవడం తల్లిదండ్రులకి చాలా బాధాకరమైన విషయం. తర్వాత మరి ఒక యువకులు చనిపోయారంటే అది మనకి, మన నగరానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి నష్టం. ఎంతో ఉత్పాదకత సాధించవలసిన వారు యువకులు, మరి ఇంకా చాలా వయసు ఉన్నటువంటి వ్యక్తులు, వారు అకాల మరణానికి గురవటం అంటే అది మరి ఒక రకంగా జాతీయ నష్టం. ఈ విధంగా రోడ్డు ప్రమాదాల ద్వారా చనిపోయిన వారికి, మరి గాయపడిన వారికి ప్రభుత్వం కూడా మరి వీళ్ళ చికిత్స కోసం కొంతమంది చికిత్స పొందుతూ తర్వాత సరే చనిపోతుంటారు 3-4 రోజులకి. ఈ చికిత్సకి ప్రభుత్వానికి కూడా చాలా ఎక్స్చెక్కర్ మీద భారం పడటం, ఖర్చులు అవుతూ ఉన్నాయి. మరి అందుకని చెప్పేసి ముఖ్యంగా మనం ఈ యొక్క గణాంకాలను పరిశీలించినట్లయితే 2023 సంవత్సరంలో హెల్మెట్ ధరించకుండా జరిగినటువంటి రోడ్డు ప్రమాదాల సంఖ్య 114, దాంట్లో మృతుల సంఖ్య 127.
ఈ సంవత్సరం ఇప్పటివరకు హెల్మెట్ ధరించకుండా వెళుతున్న సందర్భంలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదాలు 70, మృతుల సంఖ్య 74. మరి ఇది గమనించినట్లయితే హెల్మెట్ ధరించని కారణంగా ఎంతమంది చనిపోతున్నారో మనకు అర్థమవుతుంది. కాబట్టి హెల్మెట్ విధిగా ధరించాలని చెప్పి ఈ సంవత్సరం మనకి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయస్థానం వారు కూడా దీని మీద కొన్ని డైరెక్షన్స్ ఇచ్చి ఉన్నారు. విస్తృతంగా హెల్మెట్ ధారణ మీద ప్రచారాన్ని కల్పించవలసిందిగా, విధిగా ద్విచక్ర వాహనదారులందరూ కూడా రైడర్ మరియు పిలియన్ రైడర్ అంటే ముందు నడిపే వ్యక్తి, వెనక ఉన్న వ్యక్తి ఇద్దరు కూడా హెల్మెట్లు ధరించాలి అని చెప్పి మరి మన రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం దాని మీద మనకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే పోలీసు వారు, అదేవిధంగా జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీల వారు అందరూ కూడా మరి వివిధ వర్గాల్లో ముఖ్యంగా యువకులు, ద్విచక్ర వాహనదారుల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలు చేయవలసిందిగా కూడా కోర్టు ఆదేశించి ఉన్నది. దానిలో భాగంగా మరి వాక్ చేయటం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం కింద, ఆ అవగాహన కార్యక్రమాల కింద వివిధ కళాశాలలు, యువకులు, కంపెనీలు, ఉద్యోగులు అన్ని వర్గాల్లో విస్తృతంగా అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా విశాఖ నగర ద్విచక్ర వాహనదారులందరికీ తెలియజేసేది ఏంటంటే, హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాన్ని నడపడం ప్రాణాంతకం. ద్విచక్ర వాహనదారులందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలి. రైడర్ మరియు పిలియన్ రైడర్ కూడా ధరించాలి. బిఐఎస్ మార్క్ ఉన్నటువంటి, అంటే Bureau of Indian Standards certified helmet మాత్రమే ధరించాలి. ఎందుకు చెప్తున్నానంటే కొన్ని సందర్భాల్లో, కొన్ని ప్రమాదాల్లో నాసి రకం హెల్మెట్లు ధరించి ఆ యొక్క హిట్కి వాడు పడిపోయినటువంటి సందర్భంలో రోడ్డుకి కొట్టుకొని ఆ హెల్మెట్ వాళ్ళని కాపాడలేక మరణించిన వారి సంఖ్య కూడా కొంత ఉంది దీంట్లో. కాబట్టి దయచేసి అందరూ కూడా బిఐఎస్ సర్టిఫైడ్ హెల్మెట్ మాత్రమే ధరించాలి. ఈ హెల్మెట్ ధరించకుండా ఎవరైతే వాహనాలను నడుపుతున్నారో ఇప్పుడు మేము ప్రతిరోజు చెక్ చేయటము, హెల్మెట్ లేని వారి మీద చలానాలు విధించడం జరుగుతుంది. మనకి సవరించినటువంటి కొత్త చలానా రూల్స్ ప్రకారం 1035 రూపాయలు హెల్మెట్ చలానా విధించడం అవుతుంది. ఇది ఇంకా విస్తృతంగా దీన్ని చేపట్టి వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించకపోయినట్లయితే వారికి కూడా జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి అందరినీ కోరేది ఏంటంటే పోలీస్ శాఖ నుంచి మీరందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధారణ అనేది పోలీస్ శాఖకు, ప్రభుత్వానికి ఆదాయ వనరు కాదు. ఈ చలానాల సిస్టమ్ అనేది ఒక పరివర్తన తీసుకురావాలి. ఆ పరివర్తన ద్వారా మీరు శిరస్త్రాణాలు ధరించి మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలి. మరణాల సంఖ్య గణనీయంగా తగ్గించాలి. జీరో మరణాలకి రావాలి విశాఖ నగరం అనేది మా కమిషనర్ గారి ఆదేశాలు. ఈ విధంగా మనం విస్తృత ప్రచారం కల్పించడం ద్వారా దాన్ని రానున్న కాలంలో మనం హెల్మెట్ లేకుండా విశాఖ నగరంలో ఎవ్వరూ, ఏ ద్విచక్ర వాహనదారుడు, ఏ పిలియన్ రైడరు హెల్మెట్ ధరించకుండా కనపడకూడదు అనేది మా లక్ష్యం. ఈ లక్ష్యాన్ని ఛేదించడానికి మీ యొక్క సహకారం ద్వారా ప్రజల్లోకి దీన్ని విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ చలానాలు వేయటం జరుగుతుంది. ఈ చలానాలు ఏ విధంగా కట్టాలి అన్నదానికి కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ ప్రెస్ నోట్లో మరి ప్లే స్టోర్లోకి వెళ్ళి మొబైల్ యాప్లో నెక్స్ట్ జెన్ ఎం పరివాహన్ అని చెప్పి ఒక యాప్ ఉంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని దానిలో నుంచి ఆ యొక్క చలానా అమౌంట్లు కట్టుకునే విధంగా ఎలా కట్టాలి అనేది కౌంట్ ఏదైతే ఉందో అది పిలియన్ రైడర్స్ డెత్లేవి అంటే దాంట్లో ఆ రెండో మనిషి కూడా ఉండబట్టే కదా, పిలియన్ రైడర్ కూడా ఉండబట్టే తాను హెల్మెట్లు లేని ప్రమాదాలు జరిగినాయి.
అంటే నేనది
దాంట్లో 127 మంది చనిపోయారు.
అంటే నేనది.
అంటే అందరూ కూడా విధిగా వాహనంతో పాటు ఒక BIS certified హెల్మెట్ని కూడా వాహనదారులకి సమకూరుస్తున్నారు ఆల్ డీలర్స్. వెనక కూర్చున్న వ్యక్తికి మరొక హెల్మెట్ కంపల్సరీగా అవసరం కదా, అది మరి వాహనంతో పాటే వారే సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాన్ BIS helmets ఎవరైతే అమ్ముతున్నారో రోడ్ల పక్కన, మన కొన్ని సందర్భాల్లో మనం ఎండాడబోయేటప్పుడు ఆ కొండల పక్కన అక్కడ ఇక్కడ కళ్ళద్దాలు అవి అమ్మే వాళ్ళు కొంతమంది హెల్మెట్లు అమ్ముతున్నారు. దీంట్లో వారి జీవనోపాధిని దెబ్బకొట్టాలనేది మన ఉద్దేశం ఎంత మాత్రం కాదు. కానీ మరి పౌరులు, వాహనదారుల ప్రాణాల రక్షణ దృష్ట్యా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే నాన్ BIS హెల్మెట్లు అమ్ముతున్నారో మీరు మరి ఆ వ్యాపారాన్ని మానుకోవడం లేదా BIS helmets అమ్మడం చేస్తే బాగుంటుంది. అదర్వైజ్ వారి మీద కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుంది భవిష్యత్తులో.
అది కొన్ని ప్రాంతాల్లో మనకి చెక్ పోస్టుల దగ్గర అంటే ఈ వాష్ అండ్ గో ప్రోగ్రామ్ చేయాలి అంటే విధిగా మనం వాహనాలు ఆపాలి. మనం పోయి రోడ్డుకి అడ్డంగా నిలబడి ఆ టైంలో ఆపలేము, వాళ్ళు వేగంగా వెళుతూ ఉంటారు. అవి టోల్ గేట్ ప్రాంతాల్లో చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ మనకు నాతవలస టోల్ గేటు, అదేవిధంగా లంకెలపాలెం టోల్ గేటు, కొన్ని టోల్ గేట్స్ దగ్గర చేయటం జరుగుతుంది. అట్లా టోల్ గేట్స్ దగ్గర వాళ్ళని ఆపటము, స్టాప్ అండ్ గో. మనకి ఇంతకుముందు శ్రీకాకుళంలో ఉంటుంది చూడండి, అది ఏంటిది, ఎచ్చెర్ల దాటిన తర్వాత చిలకపాలెం చెక్ పోస్ట్ దగ్గర, అట్లా చెక్ పోస్టుల దగ్గర వాష్ అండ్ గో పెడుతున్నాం. ఎందుకంటే ప్రమాదాలు నివారించడానికి. ఇప్పుడు వాళ్ళకి బండి ఆపడానికి పోయి మన వాళ్ళు ప్రమాదానికి గురి కాకూడదన్న ఉద్దేశంతో దాన్ని కూడా చేయడం జరుగుతుంది.
అన్న, సైరన్ వేయండి అన్న.
అలా అలా బుర్రల మీద తీయరు ఎవడూని.
అవును, తీయ.